మన శారీస్కి మనం ఈజీగా కుచ్చులు వేసుకోవచ్చు, అంటే టాజిల్స్ కుట్టుకోవచ్చు. చూసారు కదా, నేను ఆల్రెడీ కొన్ని కుట్టేశాను. పర్పుల్ కలర్ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్లో కుట్టాను. ఇవి టాజిల్స్, ఇవి ఆల్రెడీ రెడీ చేసుకు పెట్టుకున్నాను. అలాగే ఇలాంటి వైట్ గోల్డ్ కలర్ బీడ్స్ కావాలి. అలాగే ఇలాంటి బెల్స్ లాగా ఉంటాయి, బెల్ షేప్లో ఇది. ఇవన్నీ తీసుకుని పళ్ళు పర్పుల్ కలర్ వచ్చింది కాబట్టి, వంగపూ కలర్ వచ్చింది కాబట్టి ఈ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది రెండు లైన్లు, రెండు పేటలు నెక్కించుకుంటే ఫోల్డ్ చేస్తే 4 పేటలు వస్తుంది. చివర ముడి వేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ముందు నేను దీనికంటే ముందు పర్పుల్ కలర్ వేసే కాబట్టి ఇప్పుడు ఎల్లో కలర్ వేస్తున్నాను టాజిల్స్కి. కింద నుండి సూది కింద నుండి ఆ పైన కట్టాం కదా, దాని పైనుండి తీసుకుంటే సూది పైకి వస్తుంది కదా, కింద ముడి ఉంటుంది కాబట్టి అక్కడ స్టక్ అయిపోతుంది, అక్కడ ఆగిపోతుంది. అది కుట్టుకున్న తర్వాత బెల్ పెట్టుకోవాలి. బెల్ పైన ఇలాంటి గోల్డ్ కలర్ బీడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా, ఇంకా లుక్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. మనం ఇలాంటి బార్డర్ వచ్చిన శారీస్, గోల్డ్ కలర్ ఇంకా సిల్వర్ కలర్ బార్డర్స్ వచ్చిన శారీస్ కానీ, ఫ్యాన్సీ పట్టు శారీస్కి, కొంచెం రేట్ ఎక్కువ ఉన్న శారీస్కి లేదా లుక్ బాగున్న శారీస్కి ఈ విధంగా కుట్టుకుంటే, మనం టాజిల్స్ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్టుకున్న తర్వాత కింద పికో చేసుకుంటాం కదా పళ్ళుకి కొంగు దగ్గర, అక్కడ కింద నుండి తీసుకుని మనం 2-3 సార్లు ఈ విధంగా తిప్పుకుని ముడి వేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. మనం బయట ఇస్తే చాలా రేట్ ఎక్కువ తీసుకుంటారు, అంటే వాళ్ళు వేసే దాన్ని బట్టి ఆ పూసలు వాటిని బట్టి కూడా రేట్ ఉంటుంది. మనం ఒక 50 రూపాయల లోపే మనకి ఇది అయిపోతుంది. మనం థ్రెడ్ ఒకటి తెచ్చుకున్న, రెండు థ్రెడ్లు తెచ్చుకున్న మనకి పూసలు ఇవన్నీ కూడా అవ్వవు, ఒక శారీకే మొత్తం అయిపోవు, ఇంకా 2-3 శారీస్ కూడా వస్తాయి. మనం ఒక 50 రూపీస్ మనం ఖర్చు పెట్టుకుంటే 2-3 శారీస్కి మనం వేసుకోవచ్చు. ఇప్పుడు పర్పుల్ కలర్, వంగపూ కలర్ వేసాను. టాజిల్కి పై నుండి పైకి ఎక్కించుకుని కింద నుండి పైన బెల్ పెట్టేసి పైన దానిపైన గోల్డ్ కలర్ పూస ఎక్కించుకున్నాను. ఇలా పికో చేసిన దానిపై నుండి కింద నుండి పైకి తీసుకుని ఇలా చేసుకుని ఈ విధంగా ఒక 2 టైమ్స్ అలా తిప్పుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. మరలా కింద నుండి తీసుకుని పైకి ఈ విధంగా నాటు వేసుకోవాలి, ముడి వేసుకోవాలి.
అలా వేసుకుంటే గట్టిగా ఉంటుంది మనకి. ఇలా ఈ విధంగా 2-3 సార్లు వేసుకుంటే ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఎంత సింపుల్గా. మనం బయట ఇవ్వకోకుండా ఈ విధంగా మనం ఖాళీగా కూర్చునే కంటే మనం టీవీ చూస్తా కానీ అలా మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ కూడా మనం ఈ విధంగా ట్యాజిల్స్ కుట్టేసుకోవచ్చు. దీన్ని ఈ ట్యాజిల్ ఎలా రెడీ చేసుకోవాలనేది, ఈ కుచ్చు ఎలా రెడీ చేసుకోవాలనేది నేను ముందు వీడియోస్ చాలా వీడియోస్లో చూపించాను. అందువల్ల వీటిని చూపించడం లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, చాలా పెద్దగా అయిపోతుంది వీడియో అనేసి నేను చూపించడం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఇది తీసుకెళ్తారు కదా ఎగ్జామ్ రాసే ప్యాడ్, అలాంటిది కానీ ఒక లేదా ఒక గట్టిగా ఉన్న బుక్ కానీ, లేకపోతే మనకి కూరగాయలు కట్ చేసుకునే ఇది ఉంటుంది కదా బోర్డు, చాపింగ్ బోర్డు, దాంతో అయినా సరే మనం ఒక 150 టైమ్స్ కానీ 200 టైమ్స్ కానీ మనం దాన్ని చుట్టేసుకుని సిల్క్ థ్రెడ్ని మనకు ఒత్తుగా బాగా లావు కావాలనుకుంటే 200 టైమ్స్ చుట్టుకుంటే దాన్ని కట్ చేసి గమ్ పెట్టి అతికిచ్చేసుకుంటే మనం టాజిల్ చేసుకున్నప్పుడు ఇంకా ఒత్తుగా ఉంటుంది అన్నమాట. 200ది 400 అవుతుంది. ఆ విధంగా మనం చేసేసుకుని ఒక్కసారి ఐరన్ చేసుకుని నీట్గా ఉండాలంటే ఇలా నీట్గా ఉండాలంటే ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి, ఇస్త్రీ చేసుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటాయి కుచ్చులు, అటు ఇటు వంకరగా లేకుండా నీట్గా ఉంటాయి. లేకపోయినా మనకు అట్లయినా పర్లేదు అనుకుంటే మనం డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు కుచ్చుల్ని. సిల్క్ థ్రెడ్, గోల్డెన్ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో సిల్క్ థ్రెడ్ కాదు గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంటుంది, దాంతో దాన్ని కట్టేసుకోవడమే. చూసారు కదా శారీ ఈ కలర్లో ఉంది, yellow colour, purple colour border ఉంది. పళ్ళు మాత్రం ఈ విధంగా లైట్ కలర్లో కలంకారీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. దీని కాంబినేషన్ ఈ విధంగా వేసుకున్నాను. చూసారు కదా, ఇది మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకున్నాను. మీరు కూడా తప్పకుండా మీ శారీస్ మీద ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.